Vishaka మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కుటుంబం కిడ్నాప్ కేసు రీఇన్వెస్టిగేషన్ జరగనుందా? ఆ బాధ్యతను ఓ సీనియర్ పోలీస్ అధికారికి ప్రభుత్వం అప్పగించిందా అంటే అవుననే సమాధానం వస్తోంది. గతేడాది జూన్ 17న అప్పటి ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ భార్య, కుమారుడితో పాటు ఆయన స్నేహితుడు ఆడిటర్ గన్నమని వెంకటేశ్వరరావును రౌడీ షీటర్లు నిర్బంధించారు. ఈ కిడ్నాప్ జరిగిన 2 రోజులకు పోలీసులకు సమాచారం అందింది. రౌడీ షీటర్ హేమంత్తో పాటు అతడి స్నేహితుడు రాజేష్ మరికొందరిని పోలీసులు వెంటాడి పద్మనాభం వద్ద పట్టుకున్నారు. డబ్బు కోసమే కిడ్నాప్ చేసినట్టు ప్రకటించి నిందితులను రిమాండ్కు తరలించారు. అయితే కిడ్నాప్ వెనుక అనేక వ్యవహారాలు ఉన్నాయనే ఆరోపణలు అప్పటి నుంచి ఉన్నాయి. ఒక ఎంపీ కుటుంబానికి రక్షణ లేకుండా పోయిందా అన్న సంచలనంగా మారింది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన హేమంత్తో పాటు రాజేష్ ప్రస్తుతం విశాఖ కేంద్ర కారాగారంలో ఉన్నారు. ఈ కిడ్నాప్ కేసులో అనేక వాస్తవాలు బయటకు రావాల్సిందని కూటమి నేతలు మొదటి నుంచి చెప్తున్నారు. దీంతో మరోసారి కేసు పునర్విచారణ చేయించాలని భావిస్తుండగా ఇప్పటికే జైల్లో ఉన్న హేమంత్ దగ్గర నుంచి కొంత సమాచారం రాబట్టినట్టు తెలిసింది.